किराए का घर है, दिन बदलना पड़ेगा। मौत जब तुझको आवाज देगी।
అన్న ఒక 2 minutes కూర్చోండి అన్న, జస్ట్ 1 minute అన్న అంతే. అందరూ కూడా ఒక్క నిమిషం, నమాజ్ టైం అయింది. ఒక
మతం అన్ని ఒకటే, ఒక్కొక్కరు మతం ఉండొచ్చు, కానీ అందరూ సమానం అనేది మన భారతీయులు మొదటి నుంచి కూడా మనం హిందూ ముస్లిం బాయ్ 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 అందరూ అని అనుకుంటూ ఎప్పుడు కూడా సమానంగా ఎక్కడ కూడా తేడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఇంకా కొనసాగాలని కూడా కోరుకుంటా ఉన్నాం. మీరు చూస్తున్నారు, మీ అందరూ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ఎవరు లేని చేయని విధంగా ముస్లిం సోదరులకి 4% రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. దానివల్ల మీ పిల్లలు ఎంతో డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ పెద్ద పెద్ద చదువుకున్న పరిస్థితి ఆ 4% రిజర్వేషన్ వల్ల వచ్చిన సంగతి మీ అందరూ తెలుసు. కానీ ఇటీవల హైదరాబాద్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అమిత్ షా గారు, మేము వస్తే రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి. చాలా దుర్మార్గం, అది కరెక్ట్ కాదు అనేది మేము ఘంటాపరంగా చెప్తున్నాం. ఎందుకంటే రాజశేఖర్ గారు పెట్టినటువంటి ఆ రిజర్వేషన్ని మార్చేదానికి మా ప్రభుత్వం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ముస్లిం సోదరులకి అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు చూస్తున్నారు, గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు ఆయన బీజేపీతో కలిశారు, కలిసి పోటీ చేశారు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు కలిసి పోటీ చేసినాయి. ఆ రోజు బీజేపీ తోటి కలిసి ప్రయాణించారు, మళ్ళీ మధ్యలో వదిలేశారు. ఆ రోజు బీజేపీని ఇంకా నా జీవితంలో బీజేపీ తొలగిపోనన్నాడు. మళ్ళీ ఈరోజు మళ్ళీ బీజేపీతో కలిశాడు. అంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి, అవసరాలకి ఊసరవెల్లిలాగా నటించే వాళ్ళని నమ్మవద్దని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ముస్లిం సోదరులకి అండగా ఉండేది ఒక వైఎస్ఆర్ పార్టీ అనేది మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మన బాబు గారు చెప్తున్నారు, ఈసారి వైఎస్ఆర్ పార్టీ తరఫున 7 ఎమ్మెల్యేలు ప్రకటించడం, ముస్లిమ్స్కి 7 ఎమ్మెల్యేలు ప్రకటించడం కూడా జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఎంపీ కూడా ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ముస్లిమ్స్కి అండగా ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. 2014లో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ముస్లిం మంత్రిగా కూడా ఇచ్చిన దాఖలాలు లేవు, ఒక ఎమ్మెల్యే కూడా ఇవ్వలేదు, ఒక ఎమ్మెల్యే కూడా లేడు 2014లో. మరి మొన్న 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మందికి ముస్లిం ఎమ్మెల్యేలు ఇచ్చి మంత్రిగా 5 సంవత్సరాలు డిప్యూటీ సీఎంగా కూడా ఉంచిన పరిస్థితిని మీరందరూ కూడా గమనించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ముస్లిం మైనార్టీకి ఇచ్చినటువంటి గౌరవాన్ని, మరి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి గౌరవాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులతోటి చివరిసారిగా 5 సార్లు ఎమ్మెల్యే చేశారు, చివరిసారిగా పోటీ చేస్తున్నా, మీ అందరి ఆశీస్సులతో గెలుచుకుంటే మీ రుణం నేను తీర్చుకుంటా అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సంతోషంగా ఈ మాసం అంతా కూడా గడపాలని, మరి ముస్లిం సోదరులకు సంబంధించి నేను చేయగలిగింది ఏమంటే కూడా తప్పకుండా సహాయం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ రంజాన్ మాసానికి మొట్టమొదటి
పవిత్ర రంజాన్ మాసం మొదటి శుక్రవారం చాలా పవిత్రమైనది. మరి ఈ కార్యక్రమానికి మరి మంచి బయాన్ అంటే ఇస్లాం యొక్క మంచి సందేశాన్ని ఇవ్వటానికి ప్రముఖులు శ్రీ సిరాజ్ గారు ఒంగోలు రావడం జరిగింది. మరి వారి యొక్క భయాన్ని అందరికీ కూడా ముస్లిం సోదరులు అందరికీ కూడా వినిపించి మరి మంచిని ఇస్లాం ఏ విధంగా ఈ సమాజానికి ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్క ముస్లింల యొక్క బాధ్యత ఈ సమాజం పట్ల మనం ఎలా వ్యవహరించాలనేది చాలా చక్కటి సందేశం ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మా ఒంగోలు శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ balineni srinivasa reddy గారు వారి కూడా వీక్షించి మరి సిరాజ్ గారి యొక్క సందేశాన్ని విని చాలా ఆనందంగా భావించి వారు కూడా వారి యొక్క పవిత్రతను, ముస్లింల సోదరుల పట్ల వాళ్ళకున్నటువంటి ప్రేమను వారి మాటల్లోనే చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మా సోదరుడు షేక్ రషీద్ వారికి కూడా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాసం మొదటి శుక్రవారం సందర్భంగా మా ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాసం యొక్క విశిష్టతను తెలియజేయడానికి శ్రీ బ్రదర్ సిరాజ్ గారి ద్వారా, అలాగే ఒంగోలు శాసనసభ్యులు శ్రీ balineni srinivasa reddy గారు, ఒంగోలు కార్పొరేటర్ షేక్ ఇమ్రాన్ గారు, మహబూ గారు తదితరులు పెద్దల సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఇస్లాంలో రంజాన్ మాసానికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఖురాన్ అంటే ఒక్క గ్రంథమే కాదు, అది ఒక జీవన విధానం. ఆ విధానాన్ని ఇస్లాం <clears throat> తప్పక పాటించాలని ఆ సందేశాన్ని బ్రదర్ సిరాజ్ గారి ద్వారా ఇస్లాం మతానికి తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వర్తించాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి దోహదపడిన ప్రతి ఒక్కరికి, షంషీర్కి మరియు మా కార్పొరేటర్ ఇమ్రాన్కి, ఖలీల్కి, మా సహోదరులు అహ్మద్ గారికి, అలాగే నా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేయడానికి మీ సహాయ సహకారాలు మరిన్ని అందుతాయని ఆశిస్తూ.